ఈరోజు మనము పుట్టిన నక్షత్రం, గణం, జంతువ ఈ మూడు మారవు. ఈ మూడు ఎప్పుడు మనం పుట్టుకతో వచ్చిన బుద్ధి పుడకలతో పోదు అనే మాట హండ్రెడ్ పర్సెంట్ షూర్ అనమాట. అయితే మన నక్షత్రం, మన గణం, మన జంతువు, మన నక్షత్రానికి వచ్చిన జంతువు, ఈ మూడు మారవు. మారేదంతా కాలగమనం, అంటే కాలం తిరుగుతూ ఉంటుంది కదా. అంటే మీకు జాతకాలు తెలుసా అంటే జాతకం గురించి చాలా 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 డీప్గా ఆలోచించి చూసి చెప్తున్నాను అనమాట. ఎందుకంటే జాతకాలు చాలా ఇంపార్టెంటే. అయితే జాతకాలు మనిషిని కాపాడతాయా అంటే కాపాడకపోవచ్చు, కానీ ప్రాణాన్ని కాపాడకపోవచ్చు, కానీ పెద్ద ప్రాబ్లం నుంచి చిన్న ప్రాబ్లం చేసి మనల్ని రక్షిస్తాయి అన్నమాట. దాన్ని చిన్న రెమెడీస్ కూడా చేసుకోవాలి. ఈ ఈ రోజుల్లో చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్ద పిల్లల వరకు జాతకం జాతకం అంటున్నారు కదా. ఎందుకు జాతకం అంటున్నారు అంటే జాతకంలో ఉండే ప్రతి ఇంపార్టెంట్ విషయాన్ని మనము ముందుగా తెలుసుకోవాలని ఉత్సాహం, ముందుగా తెలుసుకోవాలని ఒక తెలుసుకుంటే మనం దానికి ఎలాంటి రెమెడీ చేయగలము అనే ఆలోచన విధానం చాలా మంచిది. అయితే ఎందుకు ఎలా చేయాలి, ఈ చిన్న చిన్న ప్రాబ్లమ్స్ని ఎలా బై అధిగమించి పైకి రావాలని? ఎందుకంటే కాలం మారుతూ ఉంటుంది, కాలంతో పాటు మన గ్రహస్థితి మారుతూ ఉంటుంది. గ్రహస్థితి అనేది తిరుగుతూనే ఉంటుందండి. నక్షత్రం మారకపోవచ్చు, గణం మారకపోవచ్చు, మనకి ఆపాదించిన జంతువు మారకపోవచ్చు, కానీ కాలగమనం మారుతూ ఉంటుంది. కాలానికి అనుగుణంగానే మనం నడుచుకోవాలి, కాలానికి ఎదిరించి మనం అయితే నడవలేము. జనరల్గా పెద్దవాళ్ళ దగ్గర నుంచి చిన్నవాళ్ళ వరకు జాతకం చూసి అన్నీ చేసుకుంటాము అంటారు, కరెక్టే. ఎందుకంటే ఆ జాతక బలం అటువంటిది. ఎగ్జాంపుల్, మనం ఏదైనా పని చేయాలనుకున్నాం అనుకోండి, దానికి ఒక మంచి ముహూర్తం పెట్టి ఆ పని చేస్తే, దానికి తగిన మంత్రతంత్రాలతో ఆ పని చేస్తే, అంటే లక్ష్మీ పూజ కావాలంటే లక్ష్మీ పూజ, విఘ్నేశ్వర పూజ కావాలంటే విఘ్నేశ్వర పూజ, ఇలాంటి పూజలు అన్నీ చేసుకుని చేస్తాం. అలా చేయడం వల్ల ఏమవుతుందంటే మనం చేసే పనికి ఆ దేవతల దీవెనలు ఉంటాయి, ఆ దేవుళ్ళ దీవెనలు ఉంటాయి. మనిషి విశ్వాస పాత్రుడు, ఎప్పుడూ విశ్వాసంగానే ఉంటాడు. అన్ని గణాలకి, అన్ని దేవతలకి, అన్ని దేవుళ్ళకి విశ్వాసంగా ఉండడం అనేది, విశ్వాసము అనేది అన్ని జాతులకి, అన్ని మతాలకి, అన్నిటికీ కూడా ఒకటే అనండి. ఈ విశ్వాసం మనం దేవుడి యందు చూపించే మన నమ్మకం, మన పూజలు, మన ప్రార్థనలు, మన అనుకునే ఇది, మనం చేసే పనులు, మన చేసే గుణాలు, మన మంచి పనులు, ఇవన్నీ కూడా అందరికీ వర్తిస్తాయి. ఒక్క ఒకరికే వర్తించి ఒకరికి వర్తించకపోవడం అంటూ జరగదు.
అందుకే చాలామంది పుట్టగానే నక్షత్రం, ఆ టైము అన్నీ నోట్ చేసుకుని పెట్టుకుంటారు. అలా పెట్టుకోవడం వల్ల ఏమవుతుందంటే మనం పుట్టినప్పుడు మనకి స్థితిగతులు ఎలాగున్నాయో, వచ్చే కాలానికి ఎలా తిరుగుతుందో, కాలగమనం ఎలా తిరుగుతుందో అనేది జాతకం చెప్పేవాళ్ళు మాత్రమే చెప్పగలరు. అది పర్ఫెక్ట్గా చదవగలిగిన వాళ్ళు, జాతకం చదివి చెప్పగలిగిన వాళ్ళు. ఈ రోజుల్లో చాలామంది చెప్తున్నారు, కానీ అది కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. కారణం ఏంటంటే మన టైము ఇచ్చేది కరెక్టే, కానీ మనం ఎక్కడ పుట్టాము, ఏ ప్లేస్లో పుట్టాము, దాన్ని బట్టి కూడా కాల స్థితిగతులు మారిపోతూ ఉంటాయి. మనం ఇచ్చేదేమో తప్పుగా ఇస్తాము, వాళ్ళనేమో కరెక్ట్గా చెప్పలేదు అంటాము. కాదు, మనం ఏ ఏరియాలో పుట్టామో దాన్ని బట్టి మన కాలగమనం మారిపోతుంది, మన గ్రహస్థితి మారిపోతుంది, మన చాలా చాలా మన ఇవి మారుతాయి. నక్షత్రం మారదు, గణం మారదు, జంతువు మారదు, కానీ మిగతావన్నీ మారుతూ ఉంటాయి. అందుకోసమని పుట్టింది ఎక్కడో ప్లేసు, టైము కరెక్ట్గా ఇవ్వగలగాలన్నమాట. ఇస్తే జాతకం కూడా ఎయిటీ పర్సెంట్ జాతకం, అది కూడా చెప్తున్నాను, హండ్రెడ్ పర్సెంట్ ఎవ్వరికీ అవ్వదు, ఈవెన్ దేవుళ్ళకు కూడా అవ్వలేదని నేను చదివాను. జాతకరీత్యా వచ్చే మార్పులని, స్థితిగతుల్ని మనం తెలుసుకుందుకే జాతకం ఉపయోగించుకోవాలి మాత్రం. కానీ జాతకాన్ని బట్టి నేను ఏదో కోటీశ్వరుని అవుతానని ఖాళీగా కూర్చొని చేయకూడదు. మన బుద్ధి బలాన్ని, మన హార్డ్ వర్క్ని, అంటే కష్టపడే తత్వాన్ని బట్టి మనకి ఆ గణాలు, ఆ కాలాలు, ఆ స్థితిగతులు మారుతూ ఉంటాయి. లేకపోతే లోకంలో, ప్రపంచంలో ప్రతి వాళ్ళు ఓన్లీ మంచి జాతకం అని చెప్పి అలా కూర్చుండిపోతారా? పోరు. ఎందుకంటే జాతకం ఎంతవరకు అంటే అది మన కాలగమనాన్ని, మన నడవడికని బట్టి కూడా జాతకం మారుతూ ఉంటుంది. నాకు తెలిసిన కొన్ని విషయాలు నేను చెప్తున్నాను. గణాలు, అదే చె నక్షత్రాలు, గణాలు, జంతువులు మారరు అనడానికి మన స్వభావమే మనకి తెలుస్తుంది. మనం అలాంటివి మనం సొంతంగానే తెలుసుకోవచ్చు. ఏ గణము ఏ అలాగే అన్ని దేవతాగణాలు ఆదర్శంగా నిలిచిపోయి అందరి మీద దయా జాలి చూపెట్టేస్తారనుకోవచ్చు. అలా కూడా కాదు. మనిషి మనుగడకి సంబంధించి అలా జాతకాలు ఏమీ మారవు. ఇంత నాకు తెలిసిన విషయాలన్నీ మీకు చెప్పాను, మీతో షేర్ చేసుకున్నాను.